Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే ఆల్రెడీ వచ్చేసినాయి. ఫ్రెండ్స్, మనం రిజల్ట్స్ విషయానికి వచ్చి చూసుకున్నట్టయితే మనకి ఆల్రెడీ అయితే రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయబడ్డాయి. మనకి నిన్న చూసుకున్నాం, ఆల్రెడీ మనం చెక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మనకి కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందన్న అని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్. అదేవిధంగా మరొక విషయం ఏంటి అంటే అందరికీ అయితే గుడ్ న్యూస్, ప్రస్తుతానికైతే మనకి ఉన్న సీట్ల కంటే ఎక్కువ సీట్లు అయితే రాబోతున్నాయి. అంటే సీట్స్ అయితే ఈ ఇయర్ అయితే ఇంక్రీజ్ అవనికైతే మనకి ప్రపోజల్స్ అయితే వచ్చాయి. అండ్ కొత్తగా కొన్ని కాలేజెస్ కూడా ఎస్టాబ్లిష్ అయితే చేస్తున్నారు. సో ఇదే అయితే గుడ్ న్యూస్ కింద మనమైతే పరిగణిద్దాం. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. అంతకంటే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆప్షన్లో పెట్టుకోండి. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ ఈ యొక్క న్యూస్ ఆర్టికల్లో కనుక మీరు చూసుకున్నట్టయితే మనకి ఆల్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. AP EAPCET యొక్క ఫలితాల గురించి అయితే మనకి డీటెయిల్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ మనకి కౌన్సిలింగ్ ఎప్పుడు అని చెప్పేసి ఒక్కటైతే ఇక్కడ కనిపిస్తుంది చూసుకోండి. జేఈ తర్వాతే కౌన్సిలింగ్ అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. So JEE mains advanced counselling తర్వాతే రాష్ట్రంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. ఈ ఏడాది ఇంజనీరింగ్ కళాశాలకు అనుమతులు అని చెప్పేసి మిగతా వచ్చేసి థర్డ్ పేజ్లో ఉందన్నమాట. మామ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ అన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఎన్ని టోటల్గా రాసిన వాళ్ళు ఎంతమంది, అర్హత సాధించిన వాళ్ళు ఎంతమంది అని చెప్పేసి ఇక్కడ థర్డ్ పేజ్లో ఇవ్వడం అయితే జరిగింది కదా. ఇక్కడ కాలేజీల కళాశాలల ప్రక్రియ ఇంతవరకు పూర్తి కాలేదు. గతేడాది కంటే ఈసారి సీట్ల సంఖ్య స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 2025 24-25 కంటే 248 ఇంజనీరింగ్ కళాశాలలో కన్వీనర్ కోటా 70% కింద 1,39,488 సీట్లు అందుబాటులో ఉన్నాయి. 3 విడతల కౌన్సిలింగ్ నిర్వహించిన తర్వాత కన్వీనర్ కోటాలోని 23,155 సీట్లు మిగిలాయి అని చెప్పేసి మనకి ఇక్కడ డీటెయిలింగ్గా వీళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఈ ఇయర్ మనకి గత ఏడాది కంటే ఈసారి సీట్ల సంఖ్య స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి సీట్లు అయితే పెరుగుతాయని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇదొక గుడ్ న్యూస్ కింద మనమైతే పరిగణించాలన్నమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చూసుకున్నట్లయితే మనకి ఎక్కువ మందికి సీట్స్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి మనమైతే ఇక్కడ ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ మనకి ఇవంతా మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఒక్కటి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకైతే ఒకటి ఏమనిపిస్తుంది అంటే జేఈ కౌన్సిలింగ్ తర్వాతే మన యొక్క కౌన్సిలింగ్ ఉంటుందని చెప్పేసి అంటున్నారు కదా. సో ఇది మీకు క్లియర్ కట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెయిట్ మూమెంట్. ఒకటి ఏంటి అంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఒకటి ఏంటి అంటే మనకి ఇప్పుడు మీరు AP EAPCET యొక్క కౌన్సిలింగ్ అనేది ఫస్ట్ నిర్వహించారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఇందులో ఏవైతే 100% సీట్స్ అయితే ఫిల్ అయ్యాయో, సో ఎందుకంటే ఇంత తర్వాత అందరూ అనుకుంటారు మాకు జేఈలో సీట్ వస్తుందో లేదో అని చెప్పేసి కౌన్సిలింగ్ వరకు వెళ్ళేంత వరకు ఎవరికి తెలియదు కదా. సో ఇక్కడ 100% సీట్స్ అయితే ఫిల్ అయిపోయినాయి AP EAPCET ద్వారా. సో నెక్స్ట్ జోసా కౌన్సిలింగ్ అయితే వస్తుంది. జోసా కౌన్సిలింగ్ అయితే వచ్చిన తర్వాత ఇందులో 4 రౌండ్స్లో 4 రౌండ్స్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ AP EAPCET వాళ్ళు ఎవరైతే కౌన్సిలింగ్ ద్వారా సీట్స్ తెచ్చుకున్నారో సో వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేస్తారనమాట. ఇక్కడ 4 రౌండ్స్ ఉంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ రౌండ్లో ట్రై చేస్తారు. సో ఇందులో వచ్చింది, ఇందులో వచ్చిన తర్వాత ఇక్కడ 100% సీట్స్ అయితే ఫిల్ అయిపోయినాయి కదా. ఇందులోంచి లాస్ట్ వరకు చూసుకున్నట్టయితే ఒక 60% సీట్స్ మాత్రమే ఉన్నాయి, అంటే 40% సీట్స్ అయితే పోయినాయి. సో ఇప్పుడు ఇందులో ఫిల్ చేసి మళ్ళీ ఇందులో ఫిల్ చేసి అంత కష్టం ఎందుకు అని చెప్పేసి ఫస్ట్ జోసా కౌన్సిలింగ్ నిర్వహించిన తర్వాత నెక్స్ట్ AP EAPCET యొక్క కౌన్సిలింగ్ నిర్వహిస్తే ఎవరైతే ఎన్ఐటి, ట్రిపుల్ IT, IITs, జిఎఫ్టీఎస్లో పార్టిసిపేట్ అంటే సీట్స్ కావాలని అనేసి అనుకుంటారో సో వాళ్ళు ఇందులో దీని ద్వారా జోసా కౌన్సిలింగ్ ద్వారా సీట్స్ అయితే దక్కించుకుంటారు. సో ఆ తరుణంలో అది అంతా అయిపోయిన తర్వాత లాస్ట్గా మనకి AP EAPCET వాళ్ళ కౌన్సిలింగ్ నిర్వహిస్తే ఎవరికైతే జోసా కౌన్సిలింగ్లో సీట్ రాలేదో they will choose another colleges, BTech colleges in the through these AP EAPCET. ఓకేనా? సో ఈ ఎంసెట్ ద్వారా వాళ్ళైతే సీట్స్ అయితే దక్కించుకుంటారు. సో ఈ ఉద్దేశంతో మనకి కొంచెం అయితే లేట్గా అయితే పెడుతున్నారు. సో ఎప్పటి వరకు పెట్టొచ్చు అన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక జూలై ఫస్ట్ వీక్లో మనకి డెఫినెట్గా కౌన్సిలింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ AP EAPCET వాళ్ళకి. అండ్ మరొకటి ఏంటి అంటే మనకి ఆగస్ట్ వరకు మనకి ఇంజనీరింగ్ క్లాస్ అయితే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ప్రపోజల్స్ కూడా వచ్చినాయి. అండ్ అకాడమిక్ ఇయర్ కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, ఇప్పటికే ల్యాగ్ అవుతుంది ఈ కౌన్సిలింగ్ ద్వారా, కౌన్సిలింగ్స్ లాస్ట్ ఇయర్ లాగా లేట్ చేయకండి అని చెప్పేసి వాళ్ళకైతే ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఈ తరుణంలో మనకి ఆగస్టు వరకు అయితే ఉండదు, జూలైలోనే అన్ని కంప్లీట్ అయిపోతాయి మనకి AP EAPCET ద్వారా కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో సో అదంతా జరుగుతుంది. మీరు క్లాసెస్ అయితే మీకు ఆగస్టులో క్లాసెస్ అయితే ప్రారంభమవుతాయి. సో ఒకటి ఏంటి అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సీట్స్ అయితే పెరుగుతాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి మనం భావించవచ్చు. ఈ యొక్క వీడియో ద్వారా మనం సమరీ ఏంటంటే ఈ యొక్క వీడియో ఈ యొక్క సమరీ. సో మనకి సీట్స్ అయితే పెరుగుతాయి అండ్ అదేవిధంగా అదొక గుడ్ న్యూస్. అండ్ కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందో మనమైతే తెలుసుకున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోలో కౌన్సిలింగ్ కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏంటి కావాలి ఏంటి అని చెప్పేసి మనం వీడియో వచ్చేద్దాం. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ అయితే డెఫినెట్గా చేసాను friends. Thank you for watching this.